Hello everyone, welcome to Kathala Savvadi. ఈ వీడియోలో నేను ఒక అందమైన ముగ్గు వేస్తూ మీకు ఒక ఆసక్తికరమైన కథను షేర్ చేస్తున్నాను. క్రాంతి శాలిని టాబ్లెట్స్ వేసుకోవడం మర్చిపోయాను అని చెప్పడంతో, మర్చిపోతే ఎలా శాలిని, గుడిలో ఉన్నంతసేపు నిలబడే ఉన్నావు, గొడవల్లో పడి సరిగా భోజనం కూడా చేయలేదు, టాబ్లెట్స్ కూడా వేసుకోకపోతే బిడ్డ ఆరోగ్యంగా ఎలా ఉంటుంది అని అడుగుతాడు. శాలిని, అంటే ఈ ప్రేమంతా పుట్టబోయే బిడ్డ మీదే కానీ నా మీద కాదన్నమాట అని అడుగుతుంది. క్రాంతి, నువ్వు ఎలా అనుకున్నా పర్లేదు, కానీ టైంకి టాబ్లెట్స్ వేసుకో అని చెప్పి టాబ్లెట్స్ బాక్స్ తెస్తాడు. శాలినికి టాబ్లెట్ ఇస్తూ, వారసుడు వస్తున్నాడని నాన్న చాలా సంతోషంగా ఉన్నాడు, వాడితో ఆడి పాడితే నాన్న ఆరోగ్యం మెరుగుపడుతుంది శాలిని, అప్పుడు అన్ని సమస్యలు తీరిపోయి నీకు ఇంట్లో ప్రశాంతత దొరుకుతుంది అంటాడు. శాలిని ఆలోచిస్తూ ఉండడం చూసి, ఏం ఆలోచిస్తున్నావు శాలిని అని అడుగుతాడు. శాలిని, నువ్వు నా మీద తీసుకునే కేర్ చూస్తూ ఉంటే నాకు చాలా సంతోషంగా ఉంది క్రాంతి అంటుంది. నీకు ఎలా thanks చెప్పాలో అర్థం కావడం లేదు అంటుంది. క్రాంతి, thanks చెప్పడం దేనికి, నిన్ను జాగ్రత్తగా చూసుకోవడం నా బాధ్యత, నేను చెప్పినట్టు విని నువ్వు జాగ్రత్తగా నడుచుకో చాలు అంటూ శాలినికి టాబ్లెట్ ఇచ్చి వేసుకోమంటాడు. శాలిని క్రాంతి ముందు టాబ్లెట్ వేసుకుని వాటర్ తాగుతుంది. క్రాంతి ఫోన్ రింగ్ అవ్వడంతో, నువ్వు పడుకో, నేను ఫోన్ మాట్లాడి వస్తాను అని చెప్పి క్రాంతి పక్కకు వెళ్ళిపోతాడు. శాలిని తన నోట్లో ఉన్న టాబ్లెట్ని చేతిలోకి తీసుకుని, నిన్ను చూస్తే జాలేస్తుంది క్రాంతి అనుకుంటుంది. మనకి బిడ్డ పుట్టబోతున్నాడు అని, వాడి రాకతో ఇంటికి సంతోషం తిరిగొస్తుందని నువ్వు ఆశపడుతున్నావు, కానీ నీ ఆశ నెరవేరే అవకాశం లేదు. ఎందుకంటే అసలు నా కడుపులో బిడ్డే లేదు. బావగారు నిజం బయట పెట్టకుండా తప్పించుకోవడానికి నేను ఆడుతున్న డ్రామా ఇది అని అనుకుంటుంది శాలిని. ఇక చంద్రకళ తులసికోట దగ్గర పూజ చేస్తూ ఉంటుంది. జగదీశ్వరి, శ్యామల చంద్రకళను చూస్తారు. శ్యామల జగదీశ్వరితో, గుడిలో నీ పూజను చెడగొట్టి ఇంట్లో మాత్రం బాగానే పూజ చేస్తుంది అంటుంది. జగదీశ్వరి, వదిలే శ్యామల, జరిగిపోయిన దాని గురించి మాట్లాడుకుని లాభం లేదు అంటుంది. ఇంతలో రఘురాం, శృతి ఇంట్లోకి వస్తూ ఉంటారు. శ్యామల రఘురాం చేతిలో ఉన్న బొమ్మను చూసి, ఆ బొమ్మేంటన్నయ్యా అని అడుగుతుంది. రఘురాము, ముందు లోపలికి పదండి చెప్తాను అంటాడు. అందరూ లోపలికి వస్తూ ఉంటారు. ఇంతలో శాలిని మెట్లు దిగి కిందికి వస్తుంది. క్రాంతి శాలినిని చూసి, శాలిని నువ్వు ప్రెగ్నెంట్వి కదా, అంత ఫాస్ట్గా మెట్లు దిగడం మంచిది కాదు అంటాడు. డాక్టర్ గారు చెప్పిన దాన్ని మర్చిపోయావా అంటాడు. శాలిని, ఫోన్ వచ్చినట్టు వినిపించింది క్రాంతి, అందుకే ఫాస్ట్గా వస్తున్నాను అంటుంది. క్రాంతి, కాల్ కట్ అయితే మళ్ళీ చేయొచ్చులే, కానీ నువ్వు ముందు నెమ్మదిగా నడవడం అలవాటు చేసుకో అంటాడు.
రఘురామ్ శాలినిని పిలవడంతో శాలిని, క్రాంతి రఘురామ్ దగ్గరకు వస్తారు. రఘురామ్ శాలినికి తను తెచ్చిన అబ్బాయి బొమ్మను ఇచ్చి ఇది నీకోసమే తీసుకొచ్చాను అంటాడు. శాలిని thanks మామయ్య గారు అంటుంది. క్రాంతి ఇంత పొద్దున్నే ఈ బొమ్మ ఎక్కడి నుంచి తీసుకొచ్చావు నాన్న అంటాడు. రఘురాము వాకింగ్ కోసం పార్కు వెళ్ళాను కదరా, అక్కడ పక్కనే అమ్ముతున్నారు అంటాడు. శ్యామల శాలిని కోసం బొమ్మ కొనాలనే ఆలోచన నీకు బాగానే వచ్చిందన్నయ్య అంటుంది. రఘురాము కడుపుతో ఉన్న వాళ్ళు అందంగా ముద్దుగా ఉండే బొమ్మల్ని పిల్లల ఫోటోల్ని చూస్తే పుట్టే బిడ్డలు కూడా అంతే ముద్దుగా పుడతారని చెప్తారు కదా, అందుకే తీసుకొచ్చాను అంటాడు. జగదీశ్వరి మీకేమీ గుర్తు లేకపోయినా ఇలాంటి విషయాలు బాగానే గుర్తుపెట్టుకున్నారు అంటుంది. కామాక్షి మరి మనవడా మజాకా అంటూ అన్నయ్య ఇప్పుడే నువ్వు మనవడి గురించి ఇంత ఆరాట పడుతున్నావంటే ఇక వాడు పుట్టిన తర్వాత వాడిని వదిలే పెట్టమనుకుంటాను అంటుంది. రఘురామ్ అంతే కదా మరి, వాడిని తాత చుట్టూ తిరిగేలా చేస్తాను చూడండి అంటాడు. శాలినితో ఏమ్మా బొమ్మ నచ్చిందా అని అడుగుతాడు. శాలిని బాగా నచ్చింది మామయ్య గారు, దీన్ని పట్టుకుంటే పసిబిడ్డను ఎత్తుకున్నట్టే ఉంది, నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది అంటూ ఆ బొమ్మకు ముద్దు పెడుతుంది. క్రాంతి శాలిని దగ్గర నుంచి ఆ బొమ్మను తీసుకుని ఆ బొమ్మకు ముద్దు పెట్టి చేతుల్లో ఊపుతూ ఉంటాడు. విరాట్ చంద్రకళ దగ్గరకు వెళ్ళి ఏంటి వాళ్ళని చూసి జల్సీ ఫీల్ అవుతున్నావా అని అడుగుతాడు. అలాంటి ఫీలింగ్ మనం కూడా ఎక్స్పీరియన్స్ చేయొచ్చని నిన్న నైట్ ఒక ప్రపోజల్ పెట్టాను, నువ్వే వినిపించుకోలేదు అంటూ ఇప్పుడు ఫీల్ అయితే ఎలా అంటాడు. చంద్రకళ నేనేం ఫీల్ అవ్వట్లేదు అంటుంది. విరాట్ ఎందుకు అబద్ధం చెప్తావు, నేనేం అనుకోనులే, ఇప్పుడైనా నువ్వు ఓకే అంటే ఈ నైట్కి ప్లాన్ చేద్దామంటాడు. చంద్రకళ బావా అంటూ కోప్పడుతుంది. విరాట్ అలా భద్రకాళ్ళ చూడకే భయమేస్తుంది అంటూ వెళ్ళి కాఫీ తీసుకురా అంటాడు. చంద్రకళ అలా రా దారికి అంటూ వెళ్ళిపోతుంది. విరాట్ నవ్వుకుంటూ ఉంటాడు. చంద్రకళ కిచెన్లో కాఫీ ప్రిపేర్ చేస్తూ ఉంటుంది. కామాక్షి శ్యామల కిచెన్ దగ్గర ఉన్న టేబుల్ దగ్గరకు వచ్చి ఫ్రూట్స్ కట్ చేస్తూ ఉంటారు. కామాక్షి శ్యామలతో వారసుడొస్తున్నాడని అన్నయ్యలో ఎంత హుషారొచ్చిందో చూసావా శ్యామ అంటుంది. శ్యామల రాధా మరి పెద్దవాళ్ళిప్పుడు వాళ్ళ పిల్లల కాపురం బాగుండాలని వారసుల్ని ఇస్తే ఎత్తుకుని ఆడించాలని ఆశగా ఉంటుంది అంటూ చంద్రకళ వైపు చూస్తూ ఆ కోరిక తీర్చే అదృష్టం అందరి కోడళ్లకు ఎక్కడుంటుందిలే అంటుంది. కామాక్షితో బొప్పాయి ముక్కలు సపరేట్గా పెట్టు, అన్ని ముక్కలు కలిపేయకు అంటుంది. కామాక్షి ఎందుకు అని అడుగుతుంది. శ్యామల శాలిని కడుపుతో ఉంది కదా, తను బొప్పాయి ముక్కలు తినకూడదు అంటుంది. కామాక్షి అవును కదా అనుకుంటుంది. శ్యామల ఈ విషయంలో మనం జాగ్రత్తగా ఉండాలి, శాలినికి ఈ పండు అంటే చాలా ఇష్టం, చూడగానే తినేస్తుంది అంటుంది. కామాక్షి ఈ టైంలో తినకూడదని శాలినికి తెలుసుంటుందిలే, డాక్టర్ అన్ని జాగ్రత్తలు చెప్తారు కదా అంటుంది. శ్యామల మనం ముందు జాగ్రత్త పడితే మంచిది, రిస్క్ ఎందుకు చెప్పు అంటుంది. కామాక్షి అది నిజమేలే అంటుంది.
చంద్రకళ కాఫీ తీసుకుని వెళ్తూ ఉంటే కామాక్షి చంద్రకళను ఆగమని చెప్పి ఎవరికి ఆ కాఫీ అని అడుగుతుంది. చంద్రకళ మా ఆయనకు అంటుంది. కామాక్షి ఇక్కడ మేమిద్దరం కనిపిస్తున్నాం కదా, మాకు కూడా కాఫీ ఇవ్వాలన్న కామన్ సెన్స్ లేదా అని అడుగుతుంది. చంద్రకళ మా ఆయన ప్రేమగా చంద్ర నాకు కాఫీ పెట్టవా అని అడిగారు, అందుకే ఆయనకు తీసుకెళ్తున్నాను, మీరు కూడా అలాగే ప్రేమగా అడగండి, మీకు పెట్టిస్తాను అంటుంది. శ్యామల ఒక కప్పు కాఫీ కోసము శత్రువు మీద ప్రేమ చూపించాల్సిన నీచమైన స్థితికి మేమింకా దిగజారలేదు అంటుంది. చంద్రకళ అలా అయితే పెట్టుకుని తాగండి అంటుంది. కామాక్షి ఏంటి పొగరుగా మాట్లాడుతున్నావు అని అడుగుతుంది. శ్యామల ఈ మధ్య ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఉంటూ తింటూ కూర్చుంది కదా, ఒంటికి బాగానే పట్టినట్లుంది అంటుంది. చంద్రకళ ఏం పిన్నిగారు ఆఫీస్కి వెళ్తే ఏమో ఇంటిని పట్టించుకోవడం లేదు అంటారు, ఇంట్లో ఉంటే ఏమో ఆఫీస్కి వెళ్ళడం లేదు అంటారు, అసలు మీ ప్రాబ్లం ఏంటి, నేను ఆఫీస్కి వెళ్ళడమా వెళ్ళకపోవడమా అని అడుగుతుంది. కామాక్షి నువ్వు ఆఫీస్కి వెళ్తే ఆ కాసేపైనా మేము ప్రశాంతంగా ఉంటాము అంటుంది. చంద్రకళ ప్రశాంతంగా ఉండాలి అంటే మనసులో ఉన్న చెడును బయటకు పంపించాలి కానీ మనుషుల్ని కాదు పిన్ని అంటుంది. కామాక్షి కోపంగా ఫ్రూట్స్ కట్ చేయడం చూసి చంద్రకళ జాగ్రత్త పిన్ని, నా మీద కోపంతో పండుగ బదులు మీ వేలును కట్ చేసుకునేలా ఉన్నారు, కాస్త చూసుకోండి అని చెప్పి చంద్రకళ వెళ్ళిపోతుంది. కామాక్షి ఈ చంద్ర చాలా ఎక్కువ చేస్తుంది, ఒక్క మాట కూడా తన మీద ఉంచుకోకుండా రివర్స్ అటాక్ చేస్తూనే ఉంది అంటుంది. శ్యామల తన టైం అలా నడుస్తుంది మరి అంటూ ఏదో ఒక రోజు అన్నీ రివర్స్ అయ్యి అప్పుడు తెలిసొస్తుంది అంటూ కట్ చేసిన ఫ్రూట్స్ని బౌల్లో వేయమని చెప్పి అన్నయ్యకి ఇచ్చి వద్దామంటుంది. ఇక శాలిని డాక్టర్కి ఫోన్ చేసి రఘురామ్ ప్రాబ్లం గురించి మాట్లాడుతుంది. డాక్టర్ శాలినితో చిన్న సౌండ్కే ఆయన డిస్టర్బ్ అయ్యి జరిగింది మర్చిపోతున్నాడు అంటే అతని మైండ్ చాలా డెలికేట్గా మారింది, పెద్ద సౌండ్స్ని అస్సలు తట్టుకోలేడు, విపరీతమైన కన్ఫ్యూజన్ కలుగుతుంది, అలా కంటిన్యూగా జరిగితే మెమరీ పూర్తిగా లాస్ అవుతుంది, బాడీ కూడా వీక్ అవుతుంది అంటాడు. శాలిని అంటే ఆయన చెవులు భరించలేనంత శబ్దాన్ని క్రియేట్ చేయాలన్నమాట అంటూ thank you doctor, ఇక చేయాల్సింది నేను చూసుకుంటాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది. ఇక రఘురాము ఫ్రూట్స్ తింటూ సోఫాలో కూర్చుని టీవీ చూస్తూ ఉంటాడు. శాలిని మేడ మీద నుంచి రఘురామ్ని చూస్తుంది. చంద్రకళ మేడ మీద ఉన్న గదిని చీపురుతో ఊడుస్తూ ఉంటుంది. శాలిని చంద్రకళను చూసి చంద్ర నువ్వు ఎక్స్పెక్ట్ చేయని సిచ్యుయేషన్ని ఇప్పుడు క్రియేట్ చేయబోతున్నాను, నింద మోయడానికి రెడీగా ఉండు అని అనుకుంటూ ఎవరూ చూడకుండా ఫ్లవర్ వాస్ని కిందికి విసిరేయడంతో కింద పెద్ద శబ్దం వస్తుంది. ఆ శబ్దంకి రఘురామ్ ఉలిక్కిపడి ఫ్రూట్స్ బౌల్ని కిందకు విసిరేసి పెద్దగా అరుస్తూ ఉంటాడు. చంద్రకళ రఘురామ్ అరుపులు విని పైనుంచి కిందికి చూస్తుంది. శాలిని పక్కకు వెళ్ళిపోతుంది. అందరూ రఘురామ్ దగ్గరకు వస్తారు. కామాక్షి కింద పడి ఉన్న ఫ్లవర్ వాస్ని చూసి ఇది ఎక్కడి నుంచి పడింది అంటుంది. అందరూ పైన ఉన్న చంద్రకళను చూస్తారు.
అప్పుడే శాలిని కూడా వస్తుంది. ఆ సౌండ్ ఏంటి అని అడుగుతుంది. శృతి ఫ్లవర్ వాస్ పైనుంచి కింద పడింది అంటుంది. శాలిని అయ్యో మామయ్య గారు సోఫాలోనే ఇప్పటిదాకా కూర్చుని ఉన్నారు, ఇంకా నయం ఆయన మీద పడలేదు అంటుంది. అందరూ రఘురామ్ని సోఫాలో కూర్చోపెడతారు. రఘురామ్ నేను తట్టుకోలేకపోతున్నానురా, నా వల్ల కావడం లేదు అంటాడు. క్రాంతి శాలినిని మంచినీళ్లు తెమ్మంటాడు. జగదీశ్వరి శాలిని తెచ్చిన మంచినీళ్లు రఘురామ్తో తాగిస్తుంది. శృతి అసలు ఆ ఫ్లవర్ వాస్ ఎలా పడింది అని అడుగుతుంది. కామాక్షి దానంతట అది ఎలా పడుతుంది, కావాలని పడేస్తే పడుతుంది అంటుంది. చంద్రకళ నేను పడేయలేదు అంటుంది. పైన ఊడుస్తున్నాను, సౌండ్ వచ్చేసరికి కిందకు చూశాను, ఎలా పడిందో నాకు తెలియదు అంటుంది. శ్యామల దానికి రెక్కలొచ్చి ఎగురుకుంటూ వచ్చి కింద పడింది అంటూ, చూడమ్మాయి నువ్వు అమాయకంగా నాకేం తెలియదు అంటే నమ్మేస్తా అనుకున్నావా, ఎప్పుడు ఆడే నాటకమే కదా ఇది, ఎలాగైనా సరే మా అన్నయ్య ప్రాణాలు తీయాలని ఏదో ఒక ప్రయత్నం చేస్తూనే ఉన్నావు, ఎంత జాగ్రత్త పడినా ఏదో ఒక అవకాశం తీసుకుంటూనే ఉన్నావు, మా అన్నయ్యను పొట్టను పెట్టుకుంటే కానీ నీకు ప్రశాంతంగా ఉండదా అని అడుగుతుంది. విరాట్ అత్తయ్య అంటూ కోప్పడతాడు. జగదీశ్వరి దయచేసి గొడవ పడకండి, మీకు దండం పెడతాను అంటుంది. శాలిని మామయ్య గారు మీకు యాంగ్జైటీ తగ్గడానికి డాక్టర్ గారు ఒక టాబ్లెట్ ఇచ్చారు కదా, నేను అది తెస్తాను అంటూ హడావిడిగా పరిగెత్తుతూ వెళ్ళి టాబ్లెట్ తెచ్చి రఘురామ్కి ఇస్తుంది. క్రాంతి శాలినిని చూసి నువ్వెందుకు అటు ఇటు పరిగెడుతున్నావు, నువ్వు ప్రెగ్నెంట్ అన్న విషయం మర్చిపోయావా అని అడుగుతాడు. శాలిని మామయ్య గారు అంత ఇబ్బంది పడుతూ ఉంటే నేను ప్రెగ్నెంట్ అని ఎక్కడికి కదలకుండా ఎలా ఊరుకోగలను క్రాంతి అంటుంది. జగదీశ్వరితో అత్తయ్య గారు మామయ్య గారిని గదిలోకి తీసుకెళ్ళండి, ఇక బయటకు తీసుకుని రావద్దు, ఈ ఇంట్లో ఎప్పుడేం జరుగుతుందో అసలు అర్థమే కావట్లేదు అంటుంది. విరాట్ అవును, ఎవరు ఏం ఆలోచిస్తున్నారో ఏం చేస్తున్నారో ఎవరికీ తెలియడం లేదు అంటాడు. జగదీశ్వరి రఘురామ్ని లోపలికి తీసుకెళ్తుంది. క్రాంతి విరాట్తో ఏంటి నీ ఉద్దేశం అని అడుగుతాడు. విరాట్ ఉద్దేశం కాదు, ఉన్న నిజం, తప్పు చేయడం, పక్క వాళ్ళ మీద తోయడం, అదే ఈ ఇంట్లో జరుగుతుంది అంటాడు. క్రాంతి అది ఎవరు చేస్తున్నారో బాగా అర్థమవుతుంది అంటాడు. కామాక్షి క్రాంతి వదిలేరా, గొడవ పెద్దదైతే మళ్ళీ నాన్న చెవిన పడుతుంది అంటుంది. శ్యామల అవునరా, అన్నయ్య ఇప్పటికే ఇబ్బంది పడుతున్నాడు, ఇలాంటి టైంలో మీరు వాదులు ఆడుకోవడం మంచిది కాదు అంటూ చంద్రకళతో అమ్మా తల్లి నువ్వు ఎలాంటి పని చేయాల్సిన అవసరం లేదు, అన్ని పనులు మేమే చూసుకుంటాం, ఈ ఇంట్లో మనుషులు ప్రశాంతంగా ఉండనివ్వు చాలు అని చెప్పి వెళ్ళిపోతుంది. క్రాంతి శాలినిని తీసుకుని వెళ్ళిపోతాడు. చంద్రకళ బాధపడుతూ ఉంటే విరాట్ చంద్రకళ దగ్గరకు వెళ్ళి ఊరుకో చంద్ర అంటాడు. ఇక శాలిని ఫస్ట్ అటెంప్ట్ సక్సెస్ అయింది, మెల్లగా డోస్ పెంచాలి అని అనుకుంటూ ఉంటుంది. చంద్రకళ శాలిని దగ్గరకు వెళ్ళి శాలిని ఎందుకు చేశావు ఈ పని అని అడుగుతుంది.
శాలిని, కొత్తగా అడుగుతావేంటి చంద్ర, ప్రతిసారి ఆన్సర్ చెప్పాలంటే నాకు చిరాకేస్తుంది అని అంటూ ఉంటే చంద్రకళ ఎక్స్ట్రాలు చేయకు శాలిని అంటుంది. గుడిలో చీరలు కాలిపోవడానికి కారణం నువ్వే అని చెప్పావు. గుడిలో అన్ని పనులకు నువ్వు దూరంగా ఉన్నావు కాబట్టి నువ్వు ఏం చేస్తావో ఎలా చేస్తావో నేను కనిపెట్టలేకపోయాను. ఇప్పుడు కూడా నువ్వు ఇలాంటి పని చేస్తావని నేను ఊహించలేదు. కానీ అన్నిసార్లు అలా జరుగుతుందనుకోకు అంటుంది. శాలిని, జరుగుతుంది చంద్ర, చూస్తూ ఉండు అంటుంది. చంద్రకళ, నేను నీకు అవకాశం ఇచ్చింది నువ్వు మారడానికి, మనుషుల ప్రాణాలు తీయడానికి కాదు అంటుంది. శాలిని నవ్వుతూ ఉంటుంది. ఏంటి చంద్ర, మామయ్య గారిని నేను చంపడానికి అటెంప్ట్ చేశా అనుకున్నావా? కాదు, కావాలనే ఆయన పక్కన పడేలా ఫ్లవర్ వాస్ పడేశాను. ఎందుకో తెలుసా? సౌండ్ వింటే మామయ్య గారి మైండ్ డిస్టర్బ్ అవుతుంది. సౌండ్ ఎంత పెద్దగా ఉంటే అంత ఎక్కువ స్ట్రెస్ ఫీల్ అవుతారు. దానివల్ల ఆయన మెమరీ పవర్ ఇంకా తగ్గిపోతుంది అంటుంది. చంద్రకళ, ఈ విషయం నీకెలా తెలిసిపోయింది అని అడుగుతుంది. శాలిని, అంటే నీకు ముందే తెలుసన్నమాట అంటుంది. మరి అందరికీ ఎందుకు చెప్పలేదు చంద్ర అంటూ, నాకు తెలిస్తే నిజం బయటపడకుండా ఉండడానికి ఆయుధంగా వాడుకుంటానని నువ్వు గెస్ చేశావు కదూ అని అడుగుతుంది. నువ్వు చెప్పకపోయినా నేను కనిపెట్టేశాను, చూసావా, అది నా టాలెంట్ అంటుంది. ఇప్పటినుంచి మామయ్య గారు ఎప్పుడు నిజం బయట పెడతారో అని నేను టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అలాంటి సిచ్యుయేషన్ వచ్చినప్పుడల్లా ఒక సౌండ్ చేస్తే చాలు, ఆయన మూడ్ మారిపోతుంది, నిజం బయటపడకుండా ఆగుతుంది అంటూ, నువ్వెప్పుడు దేవుడు నాకు గోల్డెన్ ఛాన్స్ ఇస్తాడంటావు కదా, ఇది నాకు దొరికిన అసలైన గోల్డెన్ ఛాన్స్ అంటుంది శాలిని. ఇక చంద్రకళ శాలిని పరిగెత్తుతూ వెళ్ళి రఘురాంకి టాబ్లెట్ తెచ్చి ఇవ్వడం చూసి క్రాంతి, శాలిని నువ్వెందుకు అటు ఇటు పరిగెత్తుతున్నావు, నువ్వు ప్రెగ్నెంట్ అని మర్చిపోయావా అని అడగడం గుర్తు చేసుకుంటుంది. శాలిని బొప్పాయి ముక్కలు తింటూ ఉంటే కామాక్షి, ప్రెగ్నెంట్గా ఉన్న వాళ్ళు ఇవి తినకూడదని నీకు తెలియదా అని అడగడం గుర్తు చేసుకుంటుంది. కడుపుతో ఉన్న వాళ్ళు ఫాస్ట్గా పరిగెత్తకూడదు, బొప్పాయి ముక్కలు తినకూడదు అని తెలిసిన శాలిని కేర్లెస్గా అవన్నీ చేస్తుందంటే తనకు బిడ్డ మీద ప్రేమ లేదా, లేదా తన కడుపులో అసలు బిడ్డే లేదా అని అనుకుంటూ ఈ విషయంలో వెంటనే క్లారిటీ తీసుకోవాలి అనుకుంటుంది. చంద్రకళ హాస్పిటల్కి వెళ్ళి రిసెప్షనిస్ట్తో, ఎక్స్క్యూజ్ మీ, నేను మా సిస్టర్ రిపోర్ట్స్ కలెక్ట్ చేసుకోవడానికి వచ్చాను అంటుంది. రిసెప్షనిస్ట్, మీ సిస్టర్ పేరు ఫోన్ నంబరు చెప్పండి అంటుంది. చంద్రకళ శాలిని అని చెప్తుంది. రిసెప్షనిస్ట్ చంద్రకళకి రిపోర్ట్స్ ఇచ్చి, కానీ ఇంకా ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ కాలేదు అంటుంది. చంద్రకళ ఆ రిపోర్ట్స్ని చూస్తూ ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.